గౌరవ ఎమ్మెల్యే గారిని, కుమార్ రాజా గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను సార్.
అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికి శ్రీకారం చుట్టి దాంట్లో భాగంగానే ప్రజలకు ఇంకా దగ్గరగా ఉందాం. ఏదో ఎన్నికలు అయిపోయాయి, మళ్ళీ ఐదేళ్లకు ఎన్నికలు, అప్పుడు కలుద్దాం, మళ్ళీ అప్పుడు వెళ్ళి ఓట్లు అడిగే గత పాలకుల్లా కాకుండా బాధ్యతతో, జవాబుదారీతనంతో, ఒక కర్తవ్యం, ఒక లక్ష్యం, ఒక ధ్యేయంగా ఏ పని చేసినా జవాబుదారీతనంతో ఉండే విధంగా ఉండాలనే ఒక మంచి ఆశయంతో ఈరోజు ఈ ప్రజావేదిక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సోమవారం ప్రతి సోమవారం ప్రతి మండలంలో వారానికి ఒక మండలం చొప్పున ప్రతి సోమవారం ప్రథమ పౌరుడిగా, మీ అందరి ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా నేను హాజరవుతా. సాధ్యమైనంత సమస్యల్ని ఇక్కడే పరిష్కరించే విధంగా అధికారులందరూ కూడా మన మధ్యలోనే ఉంటారు. అదేవిధంగా సమస్య జటిలమైతే దాన్ని త్వరలో పరిష్కరించడానికి కూడా ఒక తేదీ పెట్టుకొని, ఒక సమయం పెట్టుకొని, నిర్దిష్టంగా ఒక ప్రణాళికబద్ధంగా సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేయటానికే ఈ వేదిక, ప్రజా వేదిక, పేదల వేదిక. దాంట్లో భాగంగా ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఓట్లు దండుకొని గెలిచి మళ్ళీ ఎప్పుడో కనపడే నాయకుల్లా కాకుండా వంద రోజుల్లోనే పలుమార్లు పదిసార్లు మీకు కనపడ్డా, మళ్ళీ ఈ వేదిక ద్వారా మీ ముందే వచ్చి నిలబడ్డా, మీ సమస్యలు పరిష్కరించడానికి ఒక సంకల్పంతో పనిచేస్తానని కూడా తెలియజేస్తూ ఈ సోమవారం ఈ పమిడిముక్కల మండలం హెడ్ క్వార్టర్లో ఇప్పుడు జరుగుతుంది. వచ్చే సోమవారం ఇంకొక మండలంలో, ఆ పై సోమవారం ఇంకొక చోట, మళ్ళీ ఐదో వారము ఆరో సోమవారం మళ్ళీ ఇక్కడ జరుగుతుంది. మీ సమస్య పరిష్కరించ కాకపోతే వేరే మండలంలో కూడా అక్కడ అందుబాటులో ఉంటారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట జరిగే కార్యక్రమం. ఉదయం తొమ్మిది గంటలకు మొదలై మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఈ కార్యక్రమం అందుబాటులో ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. రండి, తరలి రండి, కదలి రండి. మీ సమస్య ఎలాంటి జటిలమైన సమస్య అయినా కానీ దాన్ని అర్థం చేసుకొని ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఆ సమస్య పరిష్కరించడానికి అందరం కృషి చేస్తాం. అధికారులు ఇక్కడే ఉన్నారు, వివిధ ప్రజా ప్రతినిధులు ఇక్కడే ఉన్నారు, నాయకులు ఇక్కడే ఉన్నారు. ఆ సమస్యను ఎట్టి పరిస్థితుల్లో పరిష్కరించడానికి ఖచ్చితంగా ఖచ్చితంగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రకంగా గతంలో ఎవరు చేయలే. ఈ రకంగా ఇంత ఓపెన్గా ప్రజలకు ఇంత దగ్గరగా ఇంత ప్రేమ అభిమానం స్థితుల్లో ఇంటికి పదివేల రూపాయలు నీ ఇంట్లో నీళ్లు వచ్చాయి, వరద నీరు వచ్చాయి, నీకు ఇబ్బంది అయింది, అలాంటి ఇంటికి పదివేలు చొప్పున ఇచ్చి దాదాపుగా మన పామర్రు నియోజకవర్గానికి రెండు వేల మూడు వందల మందికి పదివేల రూపాయలు అందించిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. రెండు కోట్ల ఇరవై మూడు లక్షల చిల్లర మన నియోజకవర్గానికి పదివేల రూపాయల చొప్పున వచ్చాయని కూడా మీ అందరికి గుర్తు. ఆ పంట నష్టానికి సంబంధించిన డబ్బులు పడ్డాయి. కొంతమందికి రెండు శాతం మందికి డబ్బులు పడలేదు. పదివేల రూపాయల నష్టపరిహారం కానీ రైతులకి భూమి తాలూకు పంట తాలూకు నష్టపరిహారం పడలా. దాన్ని మళ్ళీ వారం రోజులుగా అధ్యయనం చేసి మళ్ళీ ఈరోజు ఈరోజు సాయంత్రం ఆ డబ్బులు కూడా వేస్తున్నాయి. అందుకే అంటున్నా, ఇది జవాబుదారీ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మాకు కావాల్సింది ఒకటే, ఇదే రకంగా మీ ప్రేమ అభిమానం చూపించండి. వంద మంది ఉంటే వంద మందిని తృప్తిపరచడం కష్టం, కానీ సాధ్యమైనంత వరకు అందరినీ కలుపుకెళ్తూ ముందుకే సాగుతున్న మమ్మల్ని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇదే రకంగా ఇదే రకంగా మీ ప్రేమ అభిమానాన్ని మాకు చూపించండి. ఇంకా ఉత్సాహంగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం తెలియజేస్తూ వచ్చిన ఈ